నమస్తే, నేను ప్రశాంత్. మాజీ సీఎం ys jagan గారు రీసెంట్గా ఒక ప్రెస్ మీట్ పెడుతూ, నా దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి, నా దగ్గర అసలు మనీయే లేవు, మీ దగ్గర మనీ ఉంటే మీరే ఇవ్వండి అంటూ ఇలా మాట్లాడడం జరిగింది. దీని మీద KA Paul గారు కూడా ఏదో ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. సో అవేంటో అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్, మన వీక్షకులకు కూడా.
సార్, ఏంటి సార్ ys jagan గారు అసలు నా దగ్గర మనీయే లేవు అంటూ ఇలా
పార్టీ నిర్వహణ కష్టం, మీ దగ్గర ఉంటే ఇవ్వండి, నే పార్టీని నడుపుతాను అని మాట్లాడారు. మరి ఆయన ఎందుకు ఆ మాట మాట్లాడాడో తెలియదు కానీ, బట్ KA Paul మొదటి నుంచి మాత్రం ఒక మాట చెప్తున్నాడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పార్టీ నడపటం కానీ ప్రభుత్వం నడపటం కానీ రాదు, అసలు అతను పాలిటిక్స్కే అనవసరాన్ని మొదటి నుంచి చెప్తూ ఉన్నాడు. వీళ్ళిద్దరికీ ఒక కామన్ ఫీచర్ ఏముందంటే, ఇద్దరికి ఎంతో అంతో క్రైస్తవ సమాజంలో మాత్రం అంటే ఓట్లు పలుకుబడి ఉంది. కాబట్టి క్రైస్తవ ఓట్లు వైఎస్ఆర్సీపీకి వెళ్తాను మూలాన ప్రజాశాంతి అంతగా పికప్ కాలేకపోయింది అనేది ఆయనకుండా ఒక నమ్మకం, ఎవరికి, కేఏ పాల్కి. ఇప్పుడు తనంతట తను స్వయంగా జగన్మోహన్ రెడ్డి పార్టీ నడపలేకపోతున్నాను, నా దగ్గర డబ్బులు లేవు అన్నాడు. కాబట్టి తను KA Paul ఏంటంటే ఎప్పటికప్పుడు తన అంతర్జాతీయ స్థాయిలో నేను ఫండ్స్ తేగలను, అభివృద్ధి చేయగలను రాష్ట్రానికని ఎప్పటికప్పుడు ఆయన సవాలు విసురుతూ వచ్చాడు. గతంలో నేను ప్రపంచ శాంతి ఫౌండేషన్కి అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆయనకి సొంత బోయింగ్ విమానం కూడా ఉంది, ఎవరికి లేని రోజుల్లోనే. ఇప్పుడు కూడా అది అమెరికా సరిహద్దుల్లో ఒక ఎయిర్పోర్ట్లో పార్క్ చేసి ఉందని చెప్తున్నాడు. తను గతంలో కూడా అనేక వేల కోట్ల రూపాయలని వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో కానీ, తర్వాత చంద్రబాబు నాయుడు గారి టైంలో కానీ తీసుకొచ్చి ఉపాధి కల్పనకి బాగా చేశాను. తర్వాత ఇప్పటికీ నాకు సంగారెడ్డి దగ్గర కొన్ని వందల ఎకరాల్లో రకరకాల వ్యవస్థలు ఉన్నాయి. చాలామంది అనాథల్ని, వితంతువులకి రక్షణ ఇది ఇస్తున్నాను, షెల్టర్ ఇస్తున్నాను. ఇప్పటికీ కూడా నాకు అంతర్జాతీయంగా బాగా పలుకుబడి ఉంది, అనేక దేశాల్లో అనేక ఫౌండేషన్స్తో నే కనుక వెళ్తే జరుగుతుంది అని ఒక భావన ఆయనకు ఉంది. అప్పుడప్పుడు చెప్తానే ఉన్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఈ తాజా ప్రకటన తర్వాత ఆయన కొన్ని క్రైస్తవ సమాజాలు, అంతర్జాతీయ క్రైస్తవ సమాజాలతో చర్చలు జరుపుతున్నట్టు తెలిసింది. ఎలాగూ జగన్మోహన్ రెడ్డి కూడా క్రైస్తవ అభిమాని, ఆయన పార్టీని నడపలేని పరిస్థితికి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో నాకు పలుకుబడి ఉంది, గతంలో అనేక కార్యక్రమాలు చేశాను, అనేక మంది ముఖ్యమంత్రుల్ని ఆశీర్వదించి ముఖ్యమంత్రులుగా చేయటంలో పరోక్షంగా నా హస్తం ఉంది. అలాగే అమెరికన్ అధ్యక్షుడి ఎన్నికల్లో కూడా నేను నా హస్తం ఉండటం మీ అందరికీ తెలుసు. కాబట్టి నాకు కొంత మీరు పెట్టుబడి కనుక ఇస్తే వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి కూడా మీరు కన్విన్స్ చేయండి, ఆ పార్టీ నా ప్రజాశాంతిలో విలీనం చేసుకుంటాను. విలీనం చేసుకుని నా మీద ప్రజలకి అభిమానం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి మీద ఒక అవినీతిపరుడిగా ముద్రపడి 2024 ఎన్నికల్లో ఓడిపోయాడు. ఇక ఆ తర్వాత అతని పరపతి కూడా పెరిగే అవకాశం లేదు. తనే స్వయంగా పార్టీ నడపడానికి డబ్బులు లేవని కూడా చెప్తున్నాడు. మరి ఆయన గతంలో సంపాదించిన చాలా ఉన్నప్పటికీ కూడా రకరకాల ప్రభుత్వ జప్తుల్లోనూ వీటిల్లోనూ చిక్కుల్లో ఉన్నాయి అనుకుంటున్నాను.
కాబట్టి మీరందరూ కూడా కన్విన్స్ చేసి ఆయనకి చెబితే వైఎస్ఆర్సీపీని ప్రజాశాంతి పార్టీలో విలీనం చేసుకుని నేనే పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతాను, ఆయన్ని గౌరవ అధ్యక్షుడిగా పెడతాను. లేదు అంటే ఆయన ఒప్పుకుంటే కనుక విజయమ్మ గారిని గౌరవ అధ్యక్షురాలుగా పెట్టి నేను కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఉండి మంచి పోటీ ఇవ్వగలుగుతాను. ప్రజల్లో కూడా నా పట్ల వ్యతిరేకత లేదు, నేనేమి ఏ కరప్షన్ దీంట్లో లేను, కుంభకోణాల్లో కానీ. నా పార్టీ నేను మొదటి నుంచి సేవా కార్యక్రమాల్లో ఉన్నాను కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ నాకు పలుకుబడి ఉంది. మరీ ముఖ్యంగా నేను పుట్టింది ఆమదాల వలస ఆ ఏరియా విజయనగరం దగ్గర కాబట్టి ఉత్తరాంధ్రలోనూ నాకు బలం ఉంది, ఇతర ప్రాంతాల్లో క్రైస్తవ సమాజంలోనూ బలం ఉంది, తటస్థుల్లో కూడా నేనంటే వ్యతిరేకత లేదు. కాబట్టి ఈ రాయబారం మీరు ఈయన జగన్మోహన్ రెడ్డితో మాట్లాడి నాకు ఆ పార్టీతో విలీనం చేసే ఇది ఇవ్వండి, నాకు ఆ బలం కనుక మీరు ఆర్థికంగా కనుక కొంత వెసులుబాటు కల్పిస్తే నేను కూడా నా స్వయంగా కూడా నా దగ్గర కూడా ఉన్నాయి ఫండ్స్, నేను పార్టీని నడుపుతాననే ఒక దీనికి వచ్చాడని చెప్తున్నారు. మరి ఆయన జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్గా కలవటానికి ఎందుకు మరి సందేహిస్తున్నాడో తెలీదు. సహజంగా అయితే ఆయన నేచర్కి డైరెక్ట్గా కూడా వెళ్ళి కలవగలడు. అనేక మంది దేశాధినేతలనే ఆయన అపాయింట్మెంట్ లేకుండా కూడా వెళ్ళి కలుస్తాడు. మరి ఇది కొంతమంది క్రైస్తవ మత పెద్దల ద్వారా ఈ కార్యక్రమం చేయాలని చూస్తున్నాడని చెప్తున్నారు.
సో అంటే KA Paul గారు ఏది మాట్లాడినా కానీ ఏ ప్రెస్ మీట్ పెట్టినా కానీ కొంచెం అంత సీరియస్గా చాలామంది తీసుకోరనమాట. సో మరి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్గా తీసుకుంటారు అనుకోవచ్చా?
అందుకే జగన్మోహన్ రెడ్డితో ఆయన ట్యాకిల్ చేయట్లేదు. ఆయన అంతర్జాతీయ క్రైస్తవ పెద్దల సహాయాన్ని అడుగుతున్నాడు. ఎందుకంటే ఈయనకు కూడా కొంత క్రైస్తవ సమాజంతో పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఎలాగో ఆయన పార్టీ నడపలేని పరిస్థితికి వచ్చాయని స్వయంగా చెప్తున్నాడు. నాకు క్రైస్తవ సమాజంలోనూ ఇతర దేశాల్లో వివిధ ఫౌండేషన్లతో నాకు అనుబంధం ఉంది కాబట్టి నేను గతంలో కూడా కొన్ని వేల కోట్ల రూపాయలే తీసుకొచ్చి చేశా కాబట్టి ఇప్పుడు ఈ పార్టీ నాతో విలీనం చేస్తే నా పట్ల ప్రజల్లో వ్యతిరేకత అయితే లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల పూర్తి వ్యతిరేకత ఉండబట్టే 151 సీట్ల నుంచి 11కి వచ్చాడు. నన్ను సీరియస్గా తీసుకోరనే ఉద్దేశం కూడా ఏం లేదు. కాకపోతే నాకు అంత ఫండింగు నేను ఇప్పుడు కూడా తీసుకోవడానికి ప్రయత్నించలేదు. రాజకీయ పార్టీ కోసం సేవా కార్యక్రమాలకు వాడాను. ఇప్పుడు ఆ పార్టీ డిఫంక్ అయిపోయింది కాబట్టి ఫైనాన్షియల్గా ఆయనే చెప్పాడు కాబట్టి ఆ పార్టీ నాయకుల్ని వాళ్ళని కార్యకర్తలను కూడా నా పార్టీలో మెర్జి చేస్తే ప్రజాశాంతి పార్టీగా ఉంచమన్నా ఉంచుతాను, లేదు నా పార్టీని వైఎస్ఆర్సీపీలో పెట్టి కలిపి విజయమ్మ గారిని గౌరవ అధ్యక్షురాలుగా పెడతాను, లేదు జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ అధ్యక్షుడిగా ఉంటే నేను కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఉండి పార్టీని పటిష్టం చేస్తాను అనే ఒక ప్రపోజల్తో ఆయన కొన్ని అంతర్జాతీయ క్రైస్తవ సమాజంలో పెద్దలతో చర్చిస్తున్నట్టుగా తెలుస్తుంది. అది ఆయన ఎంతవరకు సక్సీడ్ అవుతాడు, నిజంగా ఆ క్రైస్తవ పెద్దలు జగన్మోహన్ రెడ్డిని ఒప్పిస్తారా? ఆయన పై మాటగానే అన్నాడు తప్ప ఆయన దగ్గర ఫండ్స్ లేవని అయితే మనం అనుకోలేము.
అవును.
కాబట్టి ఒకవేళ కనుక నిజంగానే పార్టీని ఆయన వదిలేయదలుచుకుంటే ఇది గౌరవప్రదంగా ఇతనికి ఇచ్చేసి తను గౌరవాధ్యక్షుడిగా ఉండి ఎక్కడో సాట ఎక్కడున్నా కూడా తను ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. ఏ బ్రిటన్లో సెటిల్ అయినా, లేకపోతే దుబాయ్లో సెటిల్ అయినా, ఇంకా ఏదన్నా అమెరికాలో సెటిల్ అయినా కూడా ఆ బాధ్యత ఏదో పాలే చూసుకుంటాడు ఆ కష్ట నష్టాల్లో అనే ఉద్దేశం మీద తను ఒక ఎలా నిర్ణయిస్తాడో మనం చెప్పలేము.
సో మరి కేఏ పాల్ దగ్గర అన్ని ఫండ్స్ ఉన్నాయనుకోవచ్చా?
అంత లేవు. తను క్రైస్తవ సమాజాల ద్వారా ఇతర ఫౌండేషన్ల ద్వారా తేగలనని కాన్ఫిడెన్స్ ఆయనకు ఉందంటున్నారు.
ఓకే, ఇంకా బయట నుంచి కూడా తెచ్చి.
ఇప్పుడు కూడా అదే చెబుతున్నాడు, నేను తీసుకురాగలను అని. ఇప్పుడు ఈయనలాగా నా దగ్గర ఫండ్స్ లేదు అనే మాట ఆయన అంటలా. ఇప్పుడు కూడా ఏ ప్రభుత్వాన్నైనా ఇటు తెలంగాణ ప్రభుత్వంతో నువ్వు ఛాలెంజ్ చేస్తాడు. ఒకవేళ మీరు ఆ కార్యక్రమం చేయలేకపోతే చెప్పండి, నేను చేస్తాను, నా దగ్గర ఉన్నాయి, నేను గతంలో తేలేదా ఎన్నో వేల కోట్లు, అనేక మంది ముఖ్యమంత్రులు, ఒక్కొక్క ముఖ్యమంత్రి నా దగ్గరికి వచ్చి ఆశీర్వాదాలు తీసుకుంటే ఫలానా హోటల్ రూమ్లో ఫలానా తారీఖున ఫలానా టైంలో నేను ఆశీర్వదిస్తేనే కదా ఆయన ముఖ్యమంత్రి అయ్యాడని కూడా చెప్తాడు. అంటే ప్రజల్లో ఆయనకు అంత ఇది ఉందని చెప్తున్నాడు. అమెరికన్ ముఖ్యమంత్రి గతంలో మొన్న అతని పేరు పెద్ద ఆయన బైడెన్ని ఆశీర్వదించింది ఆయనే నుంచి చూసుకోండి ఇక్కడ. అంతకుముందు ట్రంప్ను కూడా ఆశీర్వదించా అని చెప్పాడు. అంతకుముందు ప్రెసిడెంట్లు కూడా నేను ఆశీర్వదిస్తేనే అవుతారని చెప్తాడు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఈ రెండు పార్టీలని విలీనం చేసి నేను మేనేజ్ చేయగలననే నమ్మకం ఆయనకు ఉందని చెప్తున్నారు. మరి ఎంతవరకు ఆయన సక్సీడ్ అవుతాడో చూడాలి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకుంటాడా లేదా అనేది కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. కానీ ఇతను ఏంటంటే ప్రతిదీ ప్రయత్నం చేయటం పాలకు అలవాటు. ఎటువంటి అసాధ్యానైనా సుసాధ్యం చేయగలననే నమ్మకం ఆయనకు ఉంది. ఆ విశ్వాసంతోనే మరి ఒక చిన్న స్థాయి నుంచి ఒక పాస్టర్ కూడా కాదు, ఆ పాస్టర్ కూడా కన్నా కూడా రైల్వే పట్టాల పక్కన బొగ్గులు ఏరుకునే దశ నుంచి ఆయన వరల్డ్ పీస్ ఫౌండేషన్కి చైర్మన్ అయ్యేరాక ఎదిగాడు. ఆయన అనేక మంది దేశాధ్యక్షులు ఆయన అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేసిన పరిస్థితులు చూసాం మనం. కాబట్టి ఆయన తక్కువ అంచనా వేయటానికి ఏం వీల్లేదు ప్రశాంత్ గారు.
Thank you sir.
Thank you Prashanth. మన వుల్ఫ్ వీక్షకులకు కూడా.